Welcome to Agmarks. తక్కువ ఉష్ణోగ్రతలు అన్ని పంటలకు మంచివే అనుకోవటం పొరపాటు. కొన్ని పండ్లు, కూరగాయలు చల్లని వాతావరణాన్ని తట్టుకోలేక నష్టపోతాయి. దీన్నే chilling injury అంటారు. ఇది ఏ పంటలకు వస్తుంది, అసలు ఎందుకు వస్తుంది వంటి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మనం సాధారణంగా పండ్లు లేదా కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టినా పాడవటం చూస్తూ ఉంటాం. కొన్ని పంటలు తక్కువ ఉష్ణోగ్రతను తట్టుకోలేవు. చల్లని వాతావరణం అనేది కొన్ని పంటలకు హానికరమవుతుంది. కొన్ని కూరగాయలు, పండ్లు తక్కువ ఉష్ణోగ్రతల వద్ద నిల్వ చేయటం వల్ల వాటికి గాయాలొస్తాయి. ఇవి chilling injury వల్ల వస్తాయి. సాధారణంగా ఇది 0 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 15 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతల్లో ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమంది రైతులు తమ పంటను ఫ్రిడ్జ్లో లేదా కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేస్తారు. కానీ పంట లక్షణాలకు అనుగుణంగా ఉష్ణోగ్రత నియంత్రించలేకపోతే చలికి తట్టుకోలేక పంట దెబ్బతింటుంది. chilling injury వలన పండ్లు లోపల నుండి నెమ్మదిగా కుళ్ళిపోతాయి. తొలుత మచ్చలు వస్తాయి, తర్వాత రంగు మారుతుంది. ఉదాహరణకు అరటిపండు, మామిడి, టొమాటో, బెండకాయ, కీర, బంగాళాదుంప, శనగ, మినుము వంటి పంటలు చిల్లింగ్ ఇంజురీకి గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ పంటలు వాటి స్వభావం ప్రకారం కొన్ని నిర్దిష్ట ఉష్ణోగ్రతలకు దిగువగా ఉన్నప్పుడు చిల్లింగ్ ఇంజురీకి లోనవుతాయి. వినియోగదారులకు ఆ పంట బయట కనిపించే ఆకారం, రంగు, పరిమాణం తేడాగా లేదా లావుగా మచ్చలతో కనిపిస్తే వారు కొనుగోలు చేయటానికి మొహమాట పడతారు. మంచి నాణ్యతున్న రూపం కాస్త తప్పిపోయినా మార్కెట్లో ధర పడిపోతుంది. అలా అయితే రైతు ఎంత కష్టపడి పండించినా పెట్టుబడి తిరిగి రావటం కష్టమవుతుంది. దీనివలన రైతుకు భారీగా ఆర్థిక నష్టం కలుగుతుంది. ఇలాంటి సమస్యలు రావద్దంటే పంట యొక్క సహజ లక్షణాలను తెలుసుకోవాలి. దానికి తగిన ఉష్ణోగ్రతల వద్ద నిల్వ చేయాలి. ఉదాహరణకు టమాటాలు 12 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ ఉష్ణోగ్రతల్లో నిల్వ చేస్తే దెబ్బతినే అవకాశం ఉంటుంది. బొప్పాయి మరియు వంకాయలు 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలకు చాలా సున్నితంగా స్పందిస్తాయి. అలాగే ద్రాక్షలు 0 డిగ్రీల కంటే తక్కువగా ఉంచితే నష్టం జరుగుతుంది. క్యారీ పండ్లు మరియు అరటి పండ్లను 13 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతల వద్ద ఉంచితే అవి రంగు మారటం, వాసన రావటం వంటి లక్షణాలతో పాడవుతాయి. చిల్లింగ్ ఇంజురీని గుర్తించటం చాలా ముఖ్యం. దీన్ని గుర్తించేందుకు కొన్ని లక్షణాలుంటాయి. మొదట పండు లేదా కూరగాయపై నీటి మచ్చలు కనిపిస్తాయి. ఆ తర్వాత రంగు మారిపోతుంది. క్రమంగా తడి కలిగిన భాగాలు నలుపు రంగులోకి మారతాయి. ఇక రుచి, వాసన కూడా తగ్గిపోతాయి. కొన్ని సందర్భాల్లో పెరుగుదల నిలిచిపోతుంది, పండు గట్టిగా మారిపోతుంది. ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలి అంటే మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. పంట కోత తర్వాత వెంటనే వాటిని తగిన ఉష్ణోగ్రతల వద్ద నిల్వ చేయాలి. సరైన ప్యాకింగ్, వెంటిలేషన్, హ్యూమిడిటీ నియంత్రణ ఉండాలి. కోల్డ్ స్టోరేజ్లో ఉష్ణోగ్రతను నిత్యం పరిశీలించాలి. కొన్ని పంటలకు ప్రీ కండిషనింగ్ అనే ప్రక్రియ చేయటం ద్వారా చలికి తట్టుకునే శక్తి పెరుగుతుంది. ఇది ఒక రకంగా శక్తి నింపే మెథడ్ అని చెప్పవచ్చు.
ముఖ్యంగా ఎగుమతి చేసే పండ్లకు, కూరగాయలకు ఈ సమస్య వల్ల నష్టాలు ఎక్కువే. ఎందుకంటే దీనివల్ల నాణ్యత దెబ్బతినటంతో మార్కెట్ విలువ తగ్గిపోతుంది. కాబట్టి రైతులు, వ్యాపారులు స్టోరేజ్ యూనిట్లు చల్లని గదుల్లో నిల్వ చేసే ముందు తగిన జాగ్రత్తలు పాటించాలి. పంటకు తగిన ఉష్ణోగ్రత లిమిట్లు తెలుసుకొని వాటికంటే తక్కువ లేదా ఎక్కువగా ఉంచకూడదు. మనం ఎంత కష్టపడి పండించినా నిల్వలో జాగ్రత్త లేకపోవడంతో పంట నష్టపోతే కష్టమవుతుంది. అందుకే చల్లని ప్రాంతాల్లో నిల్వ చేసే ముందు chilling injury అనే విషయం గురించి తెలుసుకోవాలి. సరైన ఉష్ణోగ్రత, సరైన ప్యాకింగ్ మరియు సరైన స్టోరేజ్ విధానాలు పాటించడం వల్ల ఈ సమస్యను నివారించవచ్చు. పండించే పంటలు మంచి ధరకు అమ్మాలంటే కేవలం నాణ్యమైన పంట మాత్రమే కాదు, దాన్ని ఎలా నిల్వ చేస్తామన్నది కూడా చాలా ముఖ్యం. chilling injury వంటి సమస్యలు మీకు తెలియకపోతే నష్టం తప్పదు. కనుక మీరు పండించే పంటకు ఏ ఉష్ణోగ్రత అవసరం, ఎంతకాలం నిల్వ చేయవచ్చు అన్నీ ముందే తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, తక్కువ ఉష్ణోగ్రతల వల్ల పంటలు పాడయ్యే సమస్యను చిల్లింగ్ ఇంజురీగా పిలుస్తారు. కొన్ని పండ్లు, కూరగాయలు తక్కువ ఉష్ణోగ్రతలకు తట్టుకోలేక నెమ్మదిగా పాడవుతాయి. మొదటిగా నీటి మచ్చలు, రంగు మారటం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. పండ్ల యొక్క రుచి, వాసన కూడా తగ్గిపోతుంది. ఈ సమస్య ముఖ్యంగా అరటిపండు, మామిడి, టొమాటో, బంగాళదుంప, కీర, శనగ వంటి పంటల్లో ఎక్కువగా కనిపిస్తుంది. రైతులు నిల్వ చేసే ముందు పంటకు తగిన ఉష్ణోగ్రతలను తెలుసుకోవాలి. కోల్డ్ స్టోరేజ్లో ఉష్ణోగ్రత నియంత్రణ లేకపోతే మార్కెట్లో ధర పడిపోతుంది, నాణ్యత కోల్పోతుంది. ప్యాకింగ్, వెంటిలేషన్, హ్యూమిడిటీ నియంత్రణ వంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా చిల్లింగ్ ఇంజురీని నివారించవచ్చు. అలాగే ప్రీ కండిషనింగ్ పద్ధతులు పాటించడం వల్ల పంటలు చలికి తట్టుకోగలవు. రైతులు తమ పంటలను నిల్వ చేసే ముందు వాటి లక్షణాలు, తగిన ఉష్ణోగ్రతలు తెలుసుకొని నిర్ణయాలు తీసుకుంటే నష్టం నివారించవచ్చు మరియు ఆదాయం నిలబెట్టుకోగలరు.